పెళ్ళిళ్ళు పుట్టినరోజులు గృహ ప్రవేశాలు షాప్ లో ఓపెనింగ్లు ఎక్కడ చేసినా అక్కడికి వెళ్లి అల్లరి చేయకూడదని హిజ్రాల కౌన్సిలింగ్ ఇస్తున్న తెలంగాణ పోలీసులు అవకాశాలున్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ చేసుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ హక్కులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చెత్తాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరు కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్ చూసే మన కోట్లే చెప్తున్నాయి మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుం మీకన్నా ముందు అన్ని వచ్చే వచ్చేటండి మేము కూడా ఇలాంటి సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చట్టానికి అనుకూలంగా ఉన్నారు అందరికీ